Welcome to Girijan news. వాడివేడిగా పాడేరు ఐటీడీఏ పాలకవర్గ సమావేశం వివరాలు. అల్లూరు జిల్లా పాడేరు ఐటీడీఏలో గిరిజనుల సమస్యల పరిష్కారం చేసేందుకు ఎట్టకేలకు నిర్వహించిన ఐటీడీఏ పాలకవర్గ సమావేశం వైసీపీపై కూటమి, కూటమిపై వైసీపీ విమర్శించుకునేందుకు నిర్వహించిన సమావేశంలా మారింది. నిజమా కాదా అనేది తెలియాలంటే ఈ వీడియో చూస్తే కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తుంది.
సమాధానం చెప్పారు. ఇప్పుడు దానికి సంబంధించి కొన్ని క్లారిఫై చేయాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. జీవో నెంబర్ త్రీ మీద
మన ఇద్దరం అసెంబ్లీలో కూడా మాట్లాడుకున్నాం ఇవన్నీ, మళ్ళీ ఇక్కడ మీరు మాట్లాడుతున్నారు.
non non tribes non tribes non tribes G O number three అనేది వినమ్మా వినమ్మా జీవో నెంబర్ త్రీ అనేది రాజ్యాంగంలోని రాజ్యాంగంలోని
మీరు అందరూ మాట్లాడితే ఇప్పటికే అవ్వదు ఈ సభ. అలాగే ఏంటి వినాలి సార్? వినాల్సింది మీరే. ఆ జీవో నెంబర్ త్రీ మీ మీరున్నప్పుడే పోయిందండి, మీకు తెలుసా? నేను మీరు బాగా విద్యావంతులు, మీరు ఎస్టీ ఎస్సీ కమిషన్ చైర్మన్ కూడా చేశారు, మీకు
వినమ్మా వినమ్మా వినమ్మా
మా ప్రభుత్వంలో ఏమైనా
అన్నీ తెలిసే.
వినమ్మా
మా
నన్ను వినమ్మా అని చెప్పే అధికారం మీకు లేదు.
చెప్పేది వినమ్మా.
మాట్లాడుతున్నారు కదా, ఎందుకు అధికారం లేదండి?
ఎందుకు వినాలి? మీరు వినాలి, నేను కాదు.
ఏ, కాదు కాదు,
మీకు అన్నీ
సభలో
ఇప్పుడు ఎందుకు వాళ్ళు
తెలిసి మీరు నాకు కథలు చెప్పకండి.
సభలో మనం అరుచుకుంటే కాదు కదా, ఇది మన మనం అరుచుకునే సభ కాదు కదా ఇది.
మాట్లాడనివ్వకపోతే మీరు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు ఇక్కడ? ఎవరు మాట్లాడతారు?
మీరు మనిషి పక్కలేసి అరుస్తున్నారు, నేను ఒక్కదానే సమాధానం చెప్పాల్సి వస్తుంది.
ఇది మనం అరు
మీరు ఎక్కువ మంది ఉన్నారు కదా, అరిస్తే అరిస్తే నిజం అబద్ధం, అబద్ధం నిజం అయిపోదండి.
మినిస్టర్ గారు మినిస్టర్ గారు మినిస్టర్ గారు ఇది మనం అరుచుకునే సభ కాదు, విషయాల్ని క్లారిఫై చేసుకునే సభ ఈ సభ. దయచేసి అర్థం చేసుకోండి. జీవో నెంబర్ త్రీ మీద కొన్ని నాన్ గిరిజన సంఘాలు రాజ్యాంగంలోని ఐదో షెడ్యూల్కి ప్రెసిడెన్షియల్ రూల్కి అగెనెస్ట్గా ఉందని కోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు ఇది ఫిఫ్త్ షెడ్యూల్కి అగెనెస్ట్గా ఉందని కొట్టేశారు. దాని మీద మీ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా,
మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే కొట్టేసింది. మీరు లాయర్లు కూడా కనీసం పెట్టలేదు.
వినమ్మా, చెప్పింది వినమ్మా, వినమ్మా చెప్పేది.
మీరు వినండి, నాకు చెప్పకండి, మీరు వినండి జాగ్రత్త. నాకు తెలుసు, ఎందుకంటే కౌన్సిల్లో మేము మాట్లాడుకున్నాం ఆల్రెడీ.
దాని మీద
ఆయన చెప్పాల్సిందని చెప్పారు, అప్పుడు మేము సమాధానం చెప్పాం.
వినమ్మా, చెప్పేది వినమ్మా,
మీరు ప్లీజ్ అండి, మీరు వినండి ఫస్ట్, మీరు వినండి.
చెప్పేది తర్వాత మళ్ళీ మీరు
అయిపోయిన దాన్ని మీరు అనవసరంగా ఇప్పుడు మళ్ళీ తవ్వి, ఎందుకంటే గిరిజన అన్ని ఇప్పుడు అన్యాయం చేయాలన్న ఉద్దేశం గిరిజనులు మీరే చేస్తున్నారు.
మీరు
కానీ ఐదు సంవత్సరాలు డిఎస్సి ఇవ్వలేదు. ఈ రోజు నిరుద్యోగులకు డిఎస్సి రాగానే అందరూ హ్యాపీగా ఉన్నారు, డిఎస్సి ఆపమంటున్నారు మీరు. అది పద్ధతా?
మీరు గౌరవనీయులైన
ఎంత కేటాయించేశారు? ఇచ్చేస్తున్నారు. అదే అదే కూడా చెప్పండి, క్లారిటీ ఇవ్వండి దాని గురించి.
ఆయన మాట్లాడిస్తే, డిఎంఎన్హెచ్ఓ గారు మాట్లాడిస్తే తర్వాత ఎన్నో ఏంటి ఏమని చెప్తారు.
ఆ అది పోస్టుల గురించి కాదు, అది
డిఎంఎన్హెచ్ఓ మీరు తగులాడడానికి వచ్చారు కానీ వినడానికి రాలేదు, అర్థమైంది.
జరుగుతున్నటువంటి
మీరు జనరల్ బాడీ జనరల్ బాడీ మీటింగ్ గత మూడేళ్ళ నుంచి పెట్టలేదు, ఇప్పుడు పెడతామంటే పెట్టనివ్వట్లేదు. మీరు మీరు మీటింగ్ ఎందుకు వచ్చారంటే గొడవ చేయడానికే వచ్చారు. డిఎంఎన్హెచ్ఓ గారు మాట్లాడితే వైద్యం గురించి తెలుస్తుంది.
ప్రతిదీ కూడా మీ మీరు అమ్మా మినిస్టర్ గారు, ఇది మనం మనము ఇది గొడవలాడడానికి కాదు, ఏది ఆదివాసీ బిడ్డలుగా ఈ రోజు అన్యాయం జరుగుతుందని మీ నోటీసులో పెడుతున్నాం.
అందుకే వినండి వినండి, డిఎంఎన్హెచ్ఓ గారు చెప్పింది వినండి.
మీరు అది మాట్లాడితే చాలు గత ప్రభుత్వం చేశారంటున్నారు మీరు. ఆ? గత ప్రభుత్వం సుప్రీంకోర్టులో పెట్టలేదా?
కానీ
మేము ఏడు సార్లు రివ్యూ పిటిషన్ పెట్టాము.
డిఎంఎన్హెచ్ఓ గారు మీరు మాట్లాడండి.
ప్రజల్ని అబద్ధాలు ఆడించి ఏవేవో చెప్పేస్తే వినడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు.
అబద్ధాలు ఆడబట్టే పదకొండు సీట్లు వచ్చాయి, మీకు మర్చిపోయినట్టున్నారు.
అబద్ధాలు కాదు, అబద్ధాలు నిజం చేయాలి. మీరు ఇలా మాట్లాడితే, మీరు ఇలా మాట్లాడితే ఖచ్చితంగా మేము కూడా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా మాట్లాడతాం.
మేడం చెప్పారు,
రాజకీయాలు ఎమ్మెల్యే మీరు, రాజకీయాల్లో ఎమ్మెల్యే మీరు.
ఇలాగే ఉండదు.
ఈ రోజు వెళ్ళండి అమ్మా, ఈ రోజు ప్రజల్లోకి వెళ్ళండి మీరు.
అబద్ధాలు అబద్ధాలు ఆడితే ఇలాగే ఉంటుంది బాబు.
గతంలో ఆ,
అన్ని ప్రజలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తాం చేస్తాం.
ఆ, ఖచ్చితంగా.
గతసారి మీరే చంపేశారు, గతసారి మీరే చంపేశారు గతసారి.
ఎందుకంటే అది జీవో జీవో కరెక్ట్గా ఇవ్వకపోవడం వల్లే, జీవో సరిగా ఇవ్వకపోవడం వల్లే
కాబట్టి జీవో నెంబర్ త్రీకి కొత్తగా ఈక్వల్గా ఇంకో జీవో తీసుకురావడం అవుతుంది.
మీ వల్ల ఎవరైనా జీవో నెంబర్ ఇంప్లిమెంటేషన్ చేయాలంటే ఎందుకు ఆ రోజుల్లో పక్కగా ఇవ్వలేదు?
ఈ రోజు ఇక్కడ తీర్మానం చేస్తాం, మీకు చేతకాలేదు మేమే చేస్తాం.
జియో నెంబర్ జియో నెంబర్ ఆ జీవో నెంబర్ త్రీ ఆ రోజు కనుక నిజంగా మీ ప్రభుత్వంలో చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వం అయి ఉంటే ఆ రోజు మీరు ఎందుకు సరైన డైరెక్షన్లు ఇవ్వలేదని అడుగుతున్నాం.
మీరే పోగొట్టేశారు జీవో నెంబర్ త్రీ.
గత గ- మీరు మీరు ఇవ్వలేదు కాబట్టి, మీరు జీవో ఇవ్వలేదు కాబట్టి మా ప్రభుత్వంలో పోయిందని మీరు అంటున్నారు. అది సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించింది అది.
సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు మీకు
కాబట్టి ఇప్పుడు మీరు తీసుకొస్తామంటున్నారు కదా, ఇప్పుడు మీరు తీసుకొచ్చిన తర్వాత డిఎస్సి ఇవ్వండి అంతే.
ప్లీజ్ అందరూ కూర్చోండి. సరే మీరు వెళ్ళండి. ఆపితే మిగిలిన సభ కానిస్తాం.
మీ మీరు అదే ఏదో ఒకటి ఆపుదాం అనేసరికి ఏదో చిన్నది గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు మీరు.
గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి మాట్లాడుతున్నాం, ప్రభుత్వం చేత కాలేదు కాబట్టి మాట్లాడుతున్నాం.
గత ప్రభుత్వం కాదు కాదు, ఎందుకంటే మీరు కలెక్టర్ గారు మీ చేత కావట్లేదు. మీరు గత ప్రభుత్వం గురించి మాట్లాడితే ఖచ్చితంగా ఇప్పుడు మాట్లాడే పరిస్థితి వస్తుంది, ఖచ్చితంగా మాట్లాడే పరిస్థితి వస్తుంది.
మీరేమైనా బెదిరిస్తున్నారా నన్ను? బెదిరిస్తున్నారా మీరేమైనా? అలా కాదు, మీరు బెదిరిస్తున్నారా భయపెడుతున్నారా నన్ను?
మీరు బెదిరిస్తున్నారు, మీరు బెదిరిస్తున్నారు.
మీరు బెదిరిస్తున్నారా భయపెడుతున్నారా?
తమ్ముడు బ్రదర్ బ్రదర్ వినలేదు, కూర్చోమని చెప్పాను సార్.
విశ్వేశ్వరరాజు గారు, విశ్వేశ్వరరాజు గారు, ఎమ్మెల్యే గారు, ఒక్క నిమిషం.
మేడం మేడం గారు, మేడం గారు, ఒక మాట మా సమస్యల కోసం వచ్చాం.
కదా, నేను మైక్ ఇప్పుడు మాట్లాడు.
వినమా, గిరిజన గిరిజనుల సంక్షేమం కోసం వచ్చాం. గిరిజన సంక్షేమం కోసం మేము వచ్చాం. గిరిజనులకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం పరిష్కరించుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో మాన్యుమెంట్ వస్తుంది, అవి వెళ్తుంది. దయించి ఒక సబ్జెక్ట్ వచ్చింది కనుక ఆ సబ్జెక్ట్ మీద రూలింగ్ ఇస్తారు కలెక్టర్ గారు. నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్ళండి. చూడమా, లేదు గొడవ చేద్దాం గోల చేద్దాం అంటే అమ అమాయకమైన గిరిజనులు పోతారు, మీరు వాయిదేసి వెళ్ళిపోతారు. నాకు తెలుసు, వాయిదేసి వెళ్ళిపోవడం ఎవరు ఇబ్బంది పడతారు? ఎవరు ఇబ్బంది పడతారు? నేను కాదు,
గత మూడేళ్ళ నుంచి ఎమ్మెల్యే
గిరిజనులు, గిరిజనులు, గిరిజనులు.
అమ్మా అమ్మా గతం గురించి మళ్ళీ తవ్వద్దు మీరు. మీరు ఈ గతం గతం అనడం వల్లే వచ్చింది, గతం అనడం వల్లే వచ్చింది మనకి.
అందుచేత మీరు రూలింగ్ ఇవ్వండి, మీరు రూలింగ్ ఇవ్వండి. కానీ ఏదో మీరేమి
మీరు
బ్రదర్ అందరూ హక్కు ఉంది బ్రదర్, అందరూ మాట్లాడే హక్కు ఉంది, ప్లీజ్ అందరూ మాట్లాడారు, ఎవరు పారిపోవద్దు దయించి. అనేది మేడం అంటారు మైక్ వచ్చిందా అని, మీకు తెలియదేమో, పోలీస్ ప్రెస్ వస్తున్నారు, మూడు సార్లు నా మైక్ అటు తిరిగిందమ్మా. అవునమ్మా, అయినా మైక్ సమస్య కాదు ఇక్కడ, ప్లీజ్ మీరు మైక్ సమస్య కాదు. ఇప్పుడు మనం గిరిజనుల సంక్షేమం కోసం మనం కృషి చేయాలి, ఆదివాసుల సంక్షేమం కోసం మనం మీటింగ్ పెట్టుకోవాలి. ఒక సమస్య ఉంది తప్పులేదు, ఆదివాసులకు వ్యతిరేకంగా ఏదైనా ఆర్డర్ వచ్చి ఉంటే మనం ఇక్కడ తీర్మానం చేద్దాం, ఒక గవర్నమెంట్ పంపిద్దాం, గవర్నమెంట్లో మాట్లాడదాం.
అదే సార్ అడుగుతున్నాను, అదే అడుగుతున్నాను
కానీ ఇంకా ఈ సమస్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఉమ్మడి మూడు సంవత్సరాల తర్వాత ఫస్ట్ ఎయిట్ డే మీటింగ్ అంటే నా లెక్క ప్రకారం మొన్న కూడా జిల్లా పరిషత్తులో మీరు ఉన్నారు. ఏమనుకున్నామమ్మా, కొన్ని సబ్జెక్టులకు డిస్కస్ చేద్దాం అనుకున్నాం మేము.
సబ్జెక్ట్.
అందుకే ప్రత్యేకంగా మాకున్న గ్రామాలు తక్కువైనా నేషనల్ వైడ్ స్టేట్ వైడ్ ఏమైనా ఉన్నాయేమో తెలుసుకుని మేము కూడా రిప్రజెంట్ చేద్దామని వచ్చాం.
అవును సార్.
దయచేసి మీ సమస్య చెప్పారు, ఒకరు చెప్పారు, రూలింగ్ ఇస్తారు కలెక్టర్ గారు, చైర్మన్, మినిస్టర్ గారు ఇక్కడ ఉన్నారు. ఒకరికి సమస్య పరిష్కారం కాదు, మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ ఒప్పుకుందాం, మనం గవ చేద్దాం, మనం గవర్నమెంట్ రాద్దాం, ప్లీజ్.
తీర్మానం చేద్దాం
ఒక్క మాట కూర్చోండి బ్రదర్, కూర్చోమనండి, మీరు కూర్చొని మాట్లాడండి, కూర్చోండి మీరు, ప్లీజ్ ప్లీజ్, పద్ధతి కాదు, ఎమ్మెల్యే గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోమని చెప్తాను.
కానీ వాళ్ళు మళ్ళీ మళ్ళీ మాట్లాడనివ్వట్లేదు, అదే తలనొప్పి.
మరి నేను మైక్ కాదు అడుగుతాను, మీరు కూర్చోండి, మీకే చేయలేక మాట్లాడతాను నేను, మాట్లాడి చేస్తాను మీతో, కూర్చోండి, కూర్చొని మాట్లాడు.
మళ్ళీ మీ మీ బాగాలేదు అంటున్నారు. మళ్ళీ ఒక ఎంపీపీ దగ్గరికి వెళ్ళి మీ మంచి బాగాలేదని అంటే అది సభ్యత అంట.
ఉండమా, ఉండు, ఇగమ్మా ఇగమ్మా కాదు సార్ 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 కలెక్టర్ గారు.